ప్లాట్ అయితే కొంచెం ఎమర్జెన్సీ పర్పస్ వల్ల సేల్ అయితే చేస్తున్నారండి తక్కువ బడ్జెట్ లో. వచ్చేసరికి three point zero three cents అయితే ఉంటుంది. సార్ చెప్పండి సార్ మన ప్లాట్ గురించి,
మన ప్లాట్ నెంబర్ వచ్చేసి twenty eight, three point zero three cents. Cent cost వచ్చేసి ఫైవ్ ల్యాక్స్. మీకు నెగోషియబుల్గా ఉంటుంది. ఒకసారి విజిట్ చేసేసి మీరు వీలైనంత త్వరగా నిర్ణయం తీసుకోవచ్చు.
మిగిలిన డీటెయిల్స్ కావాలంటే. ఇది వచ్చేసి అహుడా అప్రూవల్ అండి. ఇది వచ్చేసి అరవై అడుగుల రోడ్డు. ప్లాట్కి ముందర ప్రతి చోట అంతే అండి. అహుడా అప్రూవల్ అంటేనే మీకు తెలిసిందే. ప్లాంటేషన్స్, ఓపెన్ డ్రైనేజ్ చూడొచ్చు, ఎలక్ట్రిసిటీ నెంబర్స్ మీద మీకు నేమ్ బోర్డు కూడా ఉంటుంది. అలానే ఇక్కడ చూడొచ్చు అన్ని హౌసెస్ అయితే ఉన్నాయన్నమాట. చాలా హౌసెస్ ఆల్రెడీ కంప్లీటెడ్, ఓనర్స్ కూడా అందులో అయితే ఉన్నారనమాట. ఎటువంటి టెన్షన్ అయితే మీకు లేదు. అలానే అక్కడ ఒక వాటర్ ట్యాంక్ ఉంది, ఇక్కడ ఒక వాటర్ ట్యాంక్ అయితే ఉందన్నమాట. ఈ విధంగా ఫెసిలిటీస్ అయితే చాలా బాగున్నాయి. సబ్జల్ ఉంది కదా, ఎగ్జాక్ట్ నియర్ బై రోటరీపురం అయితే ఉంటుంది. రోడ్డు కూడా మంచిగా ఎక్స్టెండ్ అయితే అయిందనమాట. సిక్స్ అయితే పడుతుంది, ఆల్రెడీ రన్నింగ్ అయితే ఉంది. అలానే రింగ్ రోడ్ కూడా శాంక్షన్ అయిపోయింది, వర్క్ కూడా చాలా జరుగుతుంది. నియర్ బై మీకు స్కూల్స్, కాలేజెస్ కూడా ఉన్నాయి. కాబట్టి ఎటువంటి టెన్షన్ లేదు కదా సార్, వీళ్ళకి హ్యాపీగా తీసుకోవచ్చు.
హ్యాపీగా.
చూసారు కదా, సైట్ అయితే చాలా బాగుందండి. ప్లాట్ నెంబర్ వచ్చేసి ఇరవై ఎనిమిది అండి. ఓనర్ డైరెక్ట్ గా అయితే ఉన్నారు. ప్లాట్ నెంబర్ కాల్ చేసి ఇప్పుడే విజిట్ అవ్వండి. మొత్తం three point zero three cents అయితే ఉంది. సెంట్ కాస్ట్ ఐదు లక్షలు చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్ అండి. అలానే thirty three into forty measurements. Address వచ్చేసరికి రోటరీపురం అండి. సబ్ జైలుకి చాలా నియర్ లోనే ఉంటుంది, జిల్లా వస్తుంది. చాలా బాగుంది. ఛానల్ కూడా ఇంకా ఫాలో చేసుకోండి.